అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ రాఖీ పండగ శుభాకాంక్షలు. ఈరోజు స్పెషల్ వ్లాగ్ వచ్చేసి రాఖీ వ్లాగ్. నేనైతే మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళాను పండగకి రాఖీ కట్టడానికి. ఇద్దరు అన్నయ్యలకి ఒక తమ్ముడు, ఇంకా అన్నయ్య పిల్లలు, మమ్మీ డాడీ అందరికీ కట్టడానికి వెళ్ళాను అనమాట. చాలా మంచిగా అనిపించింది, చాలా ఫన్నీగా ఉంది. ఇంకా మా మమ్మీ వాళ్ళ ఇంట్లో కట్టిన తర్వాత మా పిన్ని వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాను అనమాట. మా ఇద్దరు తమ్ముళ్ళకైతే కట్టినాను అక్కడ. రాఖీ పండగ అంటేనే బ్రదర్ అండ్ సిస్టర్ బాండింగ్ అనమాట. ఏంటంటే సంవత్సరానికి ఒకసారి అయినా దూరంలో ఉన్న వాళ్ళు కూడా ఆ ఒక్కడే అయినా వచ్చి కలిసి తమ్ముడుకో అన్నకో చెల్లెనో అక్కనో వాళ్ళకి రాఖీ కట్టడము, ఆ మూమెంట్ చాలా మంచిగా అనిపిస్తుంది కదా. సో నేనైతే ఆ రోజు రాఖీ పండగ వ్లాగ్ ఎలా జరిగింది, ఎలా స్పెండ్ చేశాను వాళ్ళతోని అన్నీ ఫుల్ వీడియోలో ఉందన్నమాట. స్టార్టింగ్లో వచ్చేసి మా మమ్మీ వాళ్ళ ఇంట్లో అందరికి అన్నయ్యలకు కట్టిందంతా ఉంది. ఆ తర్వాత లాస్ట్లో మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా మా తమ్ముళ్ళకి కట్టిన వీడియో కూడా అందులో ఉంది. ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Once again happy Rakhi to everyone.
Video తీసినా కూడా పైసలు ఇస్తారా?
కాదు బాబాయ్, బాబాయ్ స్కూల్ పోయినా కదా, అందుకే అట్లా చెప్పు.
మేమందరం ఒక క్లాస్
ఒక క్లాస్
ఫీల్ కావద్దు అంతే. అట్లా చెప్పు.
ఒక క్లాస్ డౌన్ చేసారు.
బాబాకి ఇంకా కట్టలే.
ఈ పెట్టు. డాడీ సీరియస్గా వస్తుంది. నవ్వు మామ.
అశ్విత అక్కతో కట్టించుకుంటుందని అందరు
శ్రీరామ్ శ్రీరామ్ ఇంగ్లీష్ లండన్ లో
దినేష్ హ్యాపీ బర్త్డే. ఎందుకు తినవా? తీసుకో తీసుకో
పడేవు.
రెండు సేమేరా.
మళ్ళీ ఇంకో స్వీట్
సైడ్కి తేవాలా? సైడ్.
వీడు ఫుల్ ఫీల్ అయిపోతున్నాడు. చిన్న గణపతి.
కరెక్ట్ కదా.
దినేష్.
నేను పెళ్లి చేసుకోను. ఆ, ఇది కరెక్ట్, ఇది కరెక్ట్, కరెక్ట్.
ఎవరా చేసుకో.
తర్వాత హరిస్తా కదా, హరిస్తా తర్వాత భవి. కాదు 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 కాదు.
నవ్వండి జరా, నవ్వుతురా?
సెకండ్.
ఆగు.
ఇప్పుడు మీరు ఇక్కడ ఈ వీడియోలో చూసేది మా పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చిన అనమాట. మా బాబాయ్, మా తమ్ముళ్ళు, మా అక్క, మా పిన్ని, ఇంకా మా చెల్లెలు అందరు ఉన్నారనమాట వీడియోలో. ఎవ్రీ ఇయర్ అక్కడ మమ్మీ వాళ్ళ ఇంట్లో కట్టిన తర్వాత ఇక్కడికి కూడా వచ్చి నేనైతే మా తమ్ముళ్ళకైతే రాఖీ కడతాను అనమాట. వీళ్ళైతే ఉప్పల్లో ఉంటారు. నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి.
అంటే భగవద్గీత చదువుతప్పుడు మానాల
స్వీట్ మనుషులు.
లైట్ ఉన్నదిరా స్వీట్ ఎక్కువ లేదు. అందరు పడేటట్టు తీసుకో. తక్కువ ఉంది అక్క.
కొన్ని చుక్క.